హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే బాత్రూమ్ క్లీనింగ్కి ఒక లిక్విడ్ని తయారు చేసుకుందాం. చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. బాత్రూమ్ నల్లగా ఉంది అనుకున్న వాళ్ళు ఇది ట్రై చేసినట్లయితే చాలా ఈజీగా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఈ టిప్ కోసం మనకు కావాల్సింది ఏంటంటే బ్లీచింగ్ పౌడర్ అనమాట. కాబట్టి నేనైతే ఒక మూడు స్పూన్ల వరకు బ్లీచింగ్ పౌడర్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. బ్లీచింగ్ పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మురికిని క్లీన్ చేయడానికి. ఎంతటి పాచినైనా సరే, ఎంతటి నల్లటి మురికినైనా సరే చాలా ఈజీగా పోగొట్టడానికైతే మనకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి బ్లీచింగ్ పౌడర్ అనేది చాలా తక్కువ రేటే ఉంటుంది, టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటుందన్నమాట చిన్నది. అది తెచ్చుకుంటే ఒక రెండు మూడు సార్లకి సరిపోతుంది అనమాట. ఈ విధంగా బ్లీచింగ్ పౌడర్ని వేసుకున్నాను. ఆ తర్వాత మీరేం చేస్తారంటే షాంపూ ఉంటుంది కదా, ఏ షాంపూ అయినా సర్లే పర్లేదు, మీరు వాడే షాంపూ ఏదైతే ఉందో ఒకటి లేదా రెండు షాంపూల వరకు తీసుకోవాలి. షాంపూ అనేది కూడా క్లీనింగ్కి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. త్వరగా మురికిని పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే రావడానికి షాంపూ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అద్భుతమైన రిజల్ట్ అనేది రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మీరైతే షాంపూని అయితే ఈ విధంగా ఒకటి వేసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే మనకి హార్పిక్ దొరుకుతుంది కదా, హార్పిక్ మనకి చాలా తక్కువ రేట్లోనే ఉంటుంది. హార్పిక్ తెచ్చుకోండి. హార్పిక్ అనేది కూడా బాత్రూమ్ క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మినిమం ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయినా సరే హార్పిక్ని యూజ్ చేసుకోవాలన్నమాట. హార్పిక్ అనేది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. క్లీనింగ్కి ఏదైనా సరే, టైల్స్ క్లీనింగ్కే కావచ్చు, బాత్రూమ్ క్లీనింగ్కి దేనికైనా సరే. తర్వాత మీరు వైట్ వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగర్ని ఒక చిన్న గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు వెనిగర్ కూడా అంతే చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాత్రూమ్ క్లీనింగ్కి బాగా ఉపయోగపడుతుంది. క్లీనింగ్ బాత్రూమ్ క్లీనింగ్ అనే కాదు, దేనికైనా సరే యూజ్ అవుతుంది అనమాట. టైల్స్ క్లీనింగ్కి అన్నిటికి కూడా, జిడ్డు మరకల్ని వాటన్నిటిని పోగొట్టడానికి కూడా మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మొత్తం ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లిక్విడ్ని తయారు చేసుకోండి. ఒక్కొక్కసారికి ఒక చిన్న చిన్నది ఈ విధంగా తయారు చేసుకుంటే సరిపోద్ది అనమాట. స్టోర్ చేసుకోకుండా ఇలా మనం ఎప్పటికప్పుడు తయారు చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా తయారు చేసేసాను. ఈ విధంగా తయారు చేసేసుకున్నది బాత్రూమ్ ఉంటుంది కదా, టైల్స్ మీద కానీ లేదనుకుంటే బాత్రూమ్ మీద అయినా సరే వేసేసి ఈ లిక్విడ్ని పోసేసి ఒక అరగంట ఉంచి చీపురుతో రుద్దేసి క్లీ మీరు వాష్ చేసేసుకుంటే ఎంతటి మురికిలైనా సరే చాలా ఈజీగా పోతాయి అనమాట. కాబట్టి తప్పకుండా మీరైతే ఈ చిన్న టిప్ని అయితే కనుక ఫాలో అవ్వండి. ఇంకా వేరే వాటర్ పోయొద్దు. ఈ వాటర్ పోసి తర్వాత ఒక అరగంట గంట ఆగిన తర్వాత బ్రష్తో రుద్దేసినట్లయితే కనుక మురికి మొత్తం పోతుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.